Hi friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే ఒక మంచి హెయిర్ గ్రోత్ టోనర్ని అయితే నేను చూపించబోతున్నానండి. ముందుగానే చెప్తున్నాను, ఎవరైతే మాకు జుట్టు ఒత్తుగా పెరగాలి, మాకు జుట్టు దట్టంగా పెరగాలి అని చెప్పి కోరుకుంటారో వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మహా అయితే ఈ వీడియో ఎంత ఉంటుందో ఒక ఎయిట్ మినిట్స్, ఒక నైన్ మినిట్స్ ఉంటుందండి. సో అందుకనే కొంచెం ఓపిక్గా చూడండి, కానీ చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. జుట్టు బాగా ఒత్తుగా పెరగాలి అనుకునే వాళ్ళు ఇప్పటి వరకు ఎన్నెన్నో ట్రై చేసి ఉంటారు. ఎన్ని ట్రై చేసినా కూడా రిజల్ట్ రాక బాధపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళందరికైతే నిజంగా ఇది ఒక అద్భుతంగా వర్క్ చేస్తుంది అనమాట. హెయిర్ టోనర్ అంటే ఎటువంటి ఆయిల్ కాదు, ఎటువంటి ప్యాక్ కాదు, జస్ట్ టోనర్ అనమాట. ఇది మీరు weekly one or two times use చేసుకుంటే మీకు జుట్టు ఊడడం తగ్గుతుంది, జుట్టు బాగా గ్రోత్ అవుతుంది, మీకు స్ప్లిట్ ఎండ్స్ ప్రాబ్లం ఉన్నా అది కూడా క్లియర్ అవుతుంది, మీ తలలో పీహెచ్ బ్యాలెన్స్ని మంచిగా మెయింటైన్ చేస్తుంది, వైట్ హెయిర్ని కంట్రోల్ చేస్తుంది, జుట్టు స్పీడ్గా లాంగ్గా గ్రోత్ అవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఆ టోనర్ ఏంటో లేట్ చేయకుండా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. సో ఈ వీడియోని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు. దీనికోసం ఫస్ట్ మీరు ఒక బౌల్ తీసుకోవాలన్నమాట. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో టూ టేబుల్ స్పూన్స్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతులు అంటే డాక్టర్ ఆఫ్ హెయిర్ అని చెప్పి అంటా నేను, ఎందుకంటే మెంతులు మన జుట్టు ఊడటాన్ని తగ్గిస్తున్నాయి అన్నమాట. అంతేకాకుండా మీకు తలలో చుండ్రు ప్రాబ్లం ఉన్నా, సోరియాసిస్ ప్రాబ్లం ఉన్నా, లేదా పీహెచ్ బ్యాలెన్స్ అంటే మీకు అంటే ఎలా చెప్పాలంటే స్కాల్ప్ అంతా డ్రై అయిపోతుంది, ఇచ్చింగ్ అయిపోతుంది. మనం ఇట్లా గీకినప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ తలలో నుంచి పొట్టు అనేది రాలి కింద పడుతూ ఉంటుందన్నమాట. ఇలా ఉంటే కనుక మీ తల అంటే మీ స్కాల్ప్ ఇలా ఉంటే కనుక జుట్టు ఊడడం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. కనుక దాన్ని మనం పీహెచ్ బ్యాలెన్స్ అంటే మంచిగా మెయింటైన్ చేసుకోవాలన్నమాట. అంటే మీకు అంటే మన స్కిన్ ఎలా ఉంటుందో మన తలలో స్కాల్ప్ కూడా అంతే హెల్దీగా ఉండాలని చెప్పి గుర్తుంచుకోండి. సో దీన్నే పీహెచ్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోవడం అంటారు. సో ఈ టోనర్ని వాడుకుంటే చాలండి, మీకు పీహెచ్ బ్యాలెన్స్ కూడా మంచిగా మెయింటైన్ అవుతుంది. మీరు ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ మెంతులను తీసుకోండి. ఫస్ట్ ఈ ఒక బౌల్లో ఆ టూ టేబుల్ స్పూన్స్ మెంతుల్ని వేసి వన్ కప్పు వాటర్ అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని పోసుకోండి. ఇప్పుడు మీరు ఈ బౌల్ని తీసుకొని వెళ్ళి స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని మెంతులు మెత్తగా పట్టుకుంటే సాఫ్ట్గా మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మనం దాన్ని బాయిల్ చేసుకోవాలి, అంటే ఉడికించుకోవాలన్నమాట. అంటే వన్ కప్పు వాటర్ కాస్త హాఫ్ కప్ అయిపోవాలన్నమాట. హాఫ్ కప్ అయ్యేంత వరకు చక్కగా మీరు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఓకేనా? ఇవి అక్కడ మనకి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపు ఏంటంటే టూ ఆనియన్స్ తీసుకోండి, అంటే రెండు ఉల్లిపాయలని తీసుకోండి. మీ దగ్గర రెడ్ ఆనియన్ ఉంటే కనుక, అంటే ఉల్లిపాయ ఎరుపు రంగులో ఉంటుంది కదా, అలా రెడ్ ఆనియన్ ఉంటే కనుక రెడ్ ఆనియన్ తీసుకోండి. ఈ ఉల్లిపాయల మీద పైన పొట్టంతా కూడా తీసేసుకొని చక్కగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రెండు ఉల్లిపాయలు మెత్తగా వాటర్ ఏం యాడ్ చేయొద్దండి, మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకొచ్చుకోండి. మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదా, ఇప్పుడు ఈ విధంగా పేస్ట్ అయిన ఈ ఉల్లిపాయల గుజ్జుని మీరు ఒక క్లాత్లో కానీ లేదా పెద్ద వడగంటి ఉంటుంది కదా, ఆ వడగంటిలో కానీ వేసి గట్టిగా ఇట్లా ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేస్తే ఆ ఉల్లిపాయలో నుంచి ఆ రసం, అంటే ఉల్లిపాయలో నుంచి ఆ జ్యూస్ అనేది కిందకి దిగుతుందన్నమాట. బాగా మనకు ఒక అరగిద్ద పైన వస్తుంది జ్యూస్ అనేది. ఆ జ్యూస్ అంతా ఒక గ్లాస్లో పెట్టుకొని సపరేట్గా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి స్టవ్ మీద ఉన్న మెంతులు ఉడికిపోయినాయి, దాన్ని దించుకొచ్చుకొని అది చక్కగా కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఇవి మె అంటే ఇవి చక్కగా కూల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని కూడా మనం వడగట్టుకుందాం. ఆ మెంతులు తీసి పక్కన పెట్టేసేయండి, ఆ వాటర్ని తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఆ మెంతుల్లో మనం ఉడికించగా మిగిలిన వాటర్ని, ఈ ఉల్లిపాయ రసాన్ని, ఈ రెండింటిని కూడా చక్కగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేస్తే మనకి దా అంటే బాగా ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వరకు వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే కనుక two tablespoons castor oil కానీ, అంటే ఆముదాన్ని కానీ, ఒక టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి నూనె కానీ, లేదా వైటమిన్ ఈ ఆయిల్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అలా వైటమిన్ ఈ ఆయిల్ ట్యాబ్లెట్స్ రెండు ఉంటే ఆ రెండింటిని కానీ మీరు మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుని చక్కగా ఆ వచ్చిన ఆ వాటర్, ఆ లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఒక స్ప్రే బాటిల్లో పోసుకోండి. లేదక్క మా దగ్గర స్ప్రే బాటిల్ లేదు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే కనుక ఒక కాటన్ తీసుకొని, ఒక దూది తీసుకొని ఆ వాటర్లో ముంచి స్కాల్ప్ మొత్తం కూడా మొత్తం అంటే నీట్గా ఆ మొత్తం స్కాల్ప్ అంతా టచ్ అయ్యేంత వరకు ఆ వాటర్ని పెట్టేసేయండి. స్ప్రే బాటిల్ ఉంటే చక్కగా మనం ఇట్లా ప్రెస్ చేస్తూ ఉంటే మన తలంతా కూడా స్ప్రే అయిపోతూ ఉంటుందన్నమాట. మొత్తం తలంతా కూడా స్ప్రే చేసేసుకోండి. స్ప్రే చేసుకొని ఫింగర్స్ తోటి, అంటే మనకి రెడీ అయిపోయింది ఆ టోనర్ అనేది, మనం స్ప్రే కూడా చేసేసుకున్నాం. ఆ ఆ స్ప్రే చేసుకున్న తర్వాత ఫింగర్స్ తోటి నీట్గా మనం మసాజ్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా మసాజ్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని దాదాపుగా ఒక వన్ అవర్ ఉంచుకోండి, లేదా రాత్రి సమయంలో చేసుకుని నైట్ అంతా ఉంచుకోండి. ఎంతసేపు ఉంచుకున్నా పర్వాలేదండి, అది మన తలలో ఎంత ఎక్కువసేపు ఉంటే మనకు అంత మంచి చేస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ టోనర్ వాడుకోవడం వల్ల, అది మన తలలో ఉండడం వల్ల అంతసేపు ఏమవుతుందంటే మన తలలో ఉండే డాండ్రఫ్ ఏదన్నా ఉన్నా, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏదన్నా ఉన్నా అదంతా కూడా క్లియర్ చేస్తుంది అనమాట. హెయిర్ రూట్స్కి అంటే జుట్టు కుదుళ్ళకి బలాన్ని ఇస్తుంది అనమాట. మనం అందులో ఉల్లిపాయను కూడా వాడాం కదా, ఉల్లిపాయలో మనకి సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ సల్ఫర్ ఏం చేస్తుందంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా మెరుగ్గా అయ్యేలా చేస్తుందన్నమాట. దీనివల్ల జుట్టు కుదుళ్ళు అనేవి బాగా గట్టి పడతాయి, జుట్టు ఊడడం కంట్రోల్ అయిపోతుంది అనమాట. సో దీనివల్ల మనం జుట్టు ఊడడాన్ని కంప్లీట్గా తగ్గించుకోవచ్చు. డాండ్రఫ్ ఉన్నా కూడా అది కూడా క్లియర్ అయిపోతుంది. పీహెచ్ బ్యాలెన్స్ మనం ఆముదాన్ని కానీ వైటమిన్ ఈ ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ వాడుకోవడం వల్ల కొంచెం ఆ జిడ్డు తగులుతూ ఉండడం వల్ల మన స్కాల్ప్ కూడా మంచిగా ఆయిలీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఇవన్నీ మనకి ఈ అంటే దాదాపు టూ అవర్ త్రీ అవర్స్ ఉంచుకుంటాం కదా, ఇవన్నీ హెల్ప్ చేస్తాయి. తర్వాత మీరు నీట్గా మీరు రెగ్యులర్గా వాడుకునే ఏ షాంపూ అయితే వాడుకుంటారో, లేదా ఇప్పుడు నేను చెప్పే కుంకుడుగాయలు, షికకాయ, మెంతులు, ఉసిరి ముక్కలు వీటన్నింటినీ వేసుకొని చక్కగా బాయిల్ చేసుకొని ఆ వచ్చిన గుజ్జుతోటి తలస్నానం చేయండి. ఈ విధంగా మీరు వారానికి రెండు సార్లు కానీ, కుదిరితే మూడు సార్లు కానీ, అస్సలు కుదరకపోతే ఒక్కసారైనా కానీ ట్రై చేయండి. ఇది the best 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 powerful toner అని చెప్పి నేను చెప్తానండి. మీకు పైసా కూడా ఖర్చు ఉండదు. ఎందుకని ఇలా చెప్తున్నానంటే మన ఇంట్లో మెంతులు ఉంటాయి, మన వంటగదిలో ఎప్పుడూ ఆనియన్స్ ఉంటాయి, కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి కాబట్టి హ్యాపీగా దీన్ని వాడుకోవచ్చు అనమాట. సింపుల్గా మీరు ఐదు నుంచి పది నిమిషాల్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బయట నుంచి కొనుక్కొచ్చుకునే టోనర్లు కానీ సిరమ్స్ కానీ వాటిలో ఏం కెమికల్స్ కలుపుతారో మనకు తెలియదు. అవి వాడితే మన జుట్టు ఉంటుందో పోతుందో కూడా మనకు తెలియదు. అలాంటి టెన్షన్ పడుతూ వాడుకుంటే మనకి బెనిఫిట్ కూడా ఉండదు. కనుక ఇంట్లో మనం ఏ రెమెడీ ప్రిపేర్ చేసుకున్నా కూడా కొంచెం లేట్ అవుతుంది, వెంటనే రిజల్ట్ కనిపించదు, కొంచెం లేట్ అవుతుంది, కానీ రిజల్ట్ మాత్రం పక్కాగా వస్తుందండి. ఎందుకంటే హోమ్ రెమెడీస్ ఎప్పుడైనా బెస్ట్ రెమెడీస్ అనమాట. ఖచ్చితంగా ఖచ్చితంగా రిజల్ట్ అనేది మీకు వచ్చి తీరుతుంది అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను. ఈ టోనర్ని ప్రిపేర్ చేసుకోండి. మెంతులు, ఉల్లిపాయ, కొబ్బరి నూనె కానీ, ఆముదం కానీ, వైటమిన్ ఈ ఈ ఆయిల్ క్యాప్సిల్స్ కానీ ఇవి ఉంటే చాలండి, ఈజీగా మన టోనర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా ఉంది కదా. సో ఎయిట్ మినిట్స్లో మీకోసం కంప్లీట్ చేసేసాను. చాలా మంచి రెమెడీ, మంచి టోనర్, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అనిపిస్తుందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.